హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ రోటి చట్నీ అండి. కాకరకాయ రోటి చట్నీ ఎలా చేయాలి అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పటి వరకు మీరైతే ఫ్రైలు, పులుసులు అలా చూసుంటారు. ఈ కాకరకాయ రోటి చట్నీ కూడా చాలా టిఫిన్స్లోకి బాగుంటుంది, అలాగని రైస్లోకి బాగుంటుంది. స్టోర్ చేసుకోవచ్చు బాక్స్లో పెట్టేసుకొని. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామా. ఇక్కడ నేను 6 కాకరకాయల వరకు తీసుకున్నానండి. అందులో 2 కొంచెం పచ్చిగా ఉన్నవి ఉన్నాయి, ఒక 4 అయితే పండాయి. ఇక్కడ ఈ చట్నీకి వచ్చేసి పండిన కాకరకాయలతోనే చేయాలి. పండిన కాకరకాయలు అయితేనే చట్నీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇవి 3 బాగా పండాయి, అవి కొంచెం పచ్చిగా ఉన్నాయి. ఇవి ఇక్కడ 3-4 కాయలు అయితే బాగా పండిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. రౌండ్ షేప్గా కట్ చేస్తున్నాను నేను, మరి సన్నగానే అవసరం లేదు. మిక్సీ జార్లో తిరిగే విధంగా ఇలా కట్ చేసుకోవచ్చు. విత్తనాలు కూడా తీయాల్సిన అవసరం అయితే లేదండి, ఆమెలాగా సీడ్స్తోనే వేసుకోవచ్చు. ఇలా మీరు తీసుకున్న కాకరకాయలు మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు అల్లం తీసుకున్నాను. అల్లాన్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ టమాటాలు నేను వచ్చి 5 తీసుకున్నానండి. 5 టమాటాలలో ఇలా చుట్టూ తొడిము ఉంటుంది కదా, తొడుము మొత్తం ఇలా చుట్టూ రౌండ్గా తిప్పుకొని తొడియాలు తీసేసుకోవాలి. ఈ 5 అలా తీసేసుకున్నాను. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు రౌండ్గానే కట్ చేయండి, లేదంటే ఇంకెలాగన్నా కట్ చేయండి, సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పెద్ద సైజు ఉసిరికాయ ఎంత చింతపండు తీసుకోవాలి. దాంట్లో ఈనెలు విత్తనాలు లేకుండా విడివిడి తీసేసుకుని విడివిడిగా చేసుకుని, ఉండలాగా కాకుండా ఇలా విడివిడిగా చేసుకుని బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి త్వరగా అది మెత్తబడటం కోసం, చింతపండు త్వరగా నానటం కోసం నేను వేడి నీళ్ళు పోస్తున్నాను. లేదంటే ఇలా పోయినా వేడి నీళ్ళు పోయొచ్చు, లేదంటే మీరు మామూలు నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చు. చాలా ఇలా చేయటం వల్ల త్వరగా నానిపోతుంది చింతపండు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు మొత్తం కూడా ఈ జార్లోకి వేసేసుకోవాలి.
ఈ ముక్కలు మొత్తం వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అల్లం, అల్లాన్ని కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద సైజు వెల్లుల్లి పైనండి ఒక 10 రెబ్బల వరకు పొట్టు తీసుకుని వేసుకోవాలి. నేను లావుగా ఉన్న పెద్ద సైజు పైన వేస్తున్నాను. ఇలా పొట్టు తీసి వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. లావు ఉప్పు వేసాను, 1.5 స్పూన్ వేసాను. పసుపు పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ కారం కూడా 2 స్పూన్లు వేసుకోండి. ఆ కారం నేను చూపించలేదు మీకు. నానబెట్టిన చింతపండు కూడా వాటర్ తోటి వేసేసుకోండి. కారాన్ని కూడా 2 స్పూన్లు వేసేసుకోవాలి. బెల్లం ఇక్కడ ఒక పావు కేజీ కుందిలో 4వ వంతు వేసుకోవాలి. మీకు స్వీట్గా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ మిగతా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి మొత్తం కలిపి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇలా మెత్తగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్, హాఫ్ టీ spoon మినప్పప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకోవాలి. 2-3 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలండి ఒక 3-4ని ఒక్క చెక్కగా కట్ చేసుకుని నలగొట్టేసుకుని వేసుకోవాలి. ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ ఇంగువ కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేయండి. ఇంగువ వెల్లుల్లి వేయటం వలన ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ గ్రైండ్ చేసుకున్న చట్నీ కూడా మొత్తం ఇందులోకి వేసేసుకుని బాగా కలిపేసేయాలండి. అదంతా ఆయిల్ పోపు మొత్తం కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆపేయకుండా ఒక 5 మినిట్స్ అయితే ఉడికించాలండి ఆయిల్లో. ఇప్పుడు స్టవ్ మీద ఉంది, ఎందుకంటే మనం కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఇక్కడ ఈ చట్నీని కొంచెం సేపు అయితే వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా వేగనివ్వాలి. పైన మనకి ఆయిల్ తేలుతుంది, అప్పటి వరకు వేగనివ్వాలి. ఒక 5-6 నిమిషాలు పట్టింది ఇక్కడ నాకు. చూడండి ఆయిల్ ఎలా వస్తుందో పైకి, అలా ఉండాలి. ఇప్పుడు ఇలా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇక్కడ మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే వేయటం లేదు. ఇంకా స్టవ్ ఆపేసేసుకోవటమే. ఇప్పుడు ఇదంతా ఒక గాజు బౌల్లో కానీ ఎందులోకైనా తీసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. చట్నీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి.